స్త్రీలకి. స్త్రీ నిద్ర లేవగానే ఎవ్వరికీ దండం పెట్టుకోక్కర్లేదు. ఒక్కసారి మంగళసూత్రాలు ఏంటంటే అలా కళ్ళకద్దుకుందంటే ఆ రోజు ఆ స్త్రీకి భర్త చనిపోయి వైధవ్యము రావాల్సినటువంటి అవకాశం ఉన్నా, అవసరం ఉన్నా, అటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎప్పుడైతే ఈ ముత్తైదువ పాపం తెలియక కళ్ళకద్దుకుందో మంగళసూత్రాల్ని కళ్ళకు అద్దుకుంది అంటే సర్వమంగళాదేవి పాదాల్ని ముద్దాడినట్లే ఆ స్త్రీ. అప్పుడు సర్వమంగళాదేవి ఏం చేస్తుంది? అయ్యో పాపం అమాయకురాలురా ఈ పిచ్చి పిల్ల, పాపం తెలియక మంగళసూత్రాలను కళ్ళకద్దుకుందా ఈవేళ, అయ్యో ఈవేళ మంగళసూత్రాలు ఊడిపోతాయి, ఈ అమ్మాయికి వైధవ్యం వచ్చేయాలి, భర్త చనిపోవాలి కదా ప్రమాదంలో, వాహన ప్రమాదంలో పాపం విధవైపోవాలి ఈ అమ్మాయి, తెలియక పాపం కళ్ళకద్దుకుంది మంగళసూత్రాలని, అంటే నా పాదాల మీద తన యొక్క శిరస్సును ఆంచింది. నన్ను శరణు వేడినటువంటి వాళ్ళకి కనుక నేను రక్షణని అభయాన్ని